ఇటీవల ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాలకు ఏలేరు జలాశయం నుండి వరద నీరు అధికంగా రావడంతో ప్రత్తిపాడు, జగ్గంపేట తదితర నియోజకవర్గాల్లో చాలా గ్రామాలు ముంపుకు గురై ప్రజలు నిరాశ్రయులైనారు. తరచూ పేద ప్రజలు ఆకలి తీర్చి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న అందరి బంధువులు అయ్యప్ప సేవకులం బృందం ముందుకు వచ్చి కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో వరదలకి నీట మునిగి నిరాశ్రయులైన పారిశుద్ధ కార్మికులతో పాటు సుమారు రెండు వందల యాభై మందికి బిర్యానీ ప్యాకెట్స్, ఓట ప్యాకెట్స్ అందించారు. ఈ సందర్భంగా ఎబిఎఎస్ బృందం సభ్యులు మాట్లాడుతూ అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో అయ్యప్ప మాలాధారణ చేసిన కొంతమంది స్వాములను కలిపి ఒక బృందంగా ఏర్పడి మాకున్నంతలో సేవా కార్యక్రమాలు చేయడంతో పాటు అయ్యప్ప స్వామి వారి అనుగ్రహంతో మున్ముందు అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుగ్గిలపు శ్రీను, రామకుర్తి సత్యరాజ, ప్రకాష్, బెండ నానాజీ, టి రవికుమార్, కాకరపండు మరియు అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు.
వెళ్ళండి ఒకసారి.